మీటింగ్ పెట్టి ఒకసారి మీరు
ఈ
ఎందుకని
కౌన్సిలింగ్
జిల్లాలో సింగరేణి మనిషి కాదు సార్,
సార్ ప్లీజ్
ప్రోగ్రామ్
తాగుతాడు కొడతాడు.
అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టండి.
ఒకటి
పట్టుకోండి, నేను చూస్తున్నా సార్.
రండి అన్నగారు, ఇటు రండి.
ఒక మెసేజ్ ఇవ్వండి సార్.
ఇంకేం మెసేజ్ కావాలి?
సీనియర్ సిటిజన్లో జరుగుతున్న ప్రాబ్లమ్స్ రిడ్రెస్లు ఎట్లా సార్, ఏం కదా అంటే మేమేదో two thousand seven act two thousand లెవెన్లో పూర్తి అవగాహన అనేది విలేజ్లో కలవడం లేదు.
కల్పిస్తున్నారు. ఓకే,
ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ వరకు, ఎందుకంటే నాయకులు వాళ్ళే పట్టించుకుంటారు. కానీ అన్నిటికంటే జటిలమైన సమస్య ముసలోళ్ళు sir.
Yes yes అదే ఎవరికైనా ఇప్పుడు
ఆమె retired agri sir, ఆమె retired agriculture incharge of M D O. కానీ అక్కడ చూస్తుంటే మనవేదన అందరూ అందరూ కన్నబిడ్డలేం కాబట్టి మీకు తెలుసు.
లేదు లేదు ఎవరింటికైనా నేను చెప్తాను, లేదు లేదు చెప్తాను నేను. ఒకటే, ఈ చట్టం రాకముందు నుంచి కూడా ఉంది. ఈ చట్టం రెండు వేల ఏడులో వచ్చిన తర్వాత సీనియర్ సిటిజన్స్కు మెయింటెనెన్స్ యాక్ట్ ఏదైతే వచ్చిందో దాని ప్రకారము ప్రతి ఒక్క తండ్రి కానీ కొడుకు కానీ బిడ్డ కానీ వాళ్ళు కానీ బాధ్యత ఏంటంటే వాళ్ళ బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ ఈరోజు సమాజంలో చూస్తే ఏమైందంటే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు ఆ వయసు అరవై సంవత్సరాలు దాటిన తర్వాత జనరల్గా ఒక పని చేయలేని స్థితిలో ఉంటారు. వాళ్ళు మానసికంగా ఆరోగ్యంగా ఉండొచ్చు, ఫిజికల్గా కొంత ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఇటువంటి దాన్ని యొక్క తల్లి కానీ వాళ్ళ కొడుకులు కానీ బిడ్డలు కానీ ఖచ్చితంగా వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూసుకోవాలి. ఆ చట్టం వచ్చింది అందుకొరకే. ఈ చట్టం ద్వారా ఏంటంటే సీనియర్ సిటిజన్కు కొంత సహాయం చేయాలి. కాబట్టి దాని కింద ఆర్డీఓ దగ్గర కేసు నడుస్తుంది. వాళ్ళు పిల్లల్ని కూడా పిలిచి వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ కోడలు కానీ వాళ్ళ బిడ్డల్ని కానీ పిలిచి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళకు నోటీసులు ఇచ్చి పిలిచి ఆ చట్టం ద్వారా హియరింగ్ చేసి వాళ్ళకు మెయింటెనెన్స్ కింద ఇంత ఇవ్వాలని చెప్పి రావడం కూడా జరుగుతుంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇంకేం చేస్తారంటే కొంతమంది సీనియర్ సిటిజన్లు ముందే గిఫ్ట్ డీడ్ ఇచ్చేస్తారు, will deed ఇచ్చేస్తారు, రిజిస్ట్రేషన్. అది అయిన తర్వాత మనం తీసుకోనికి రాదు. జనరల్గా ఆడ ఎవిక్షన్ చేసి నన్ను బాగా కొడుతున్నారు, బయటకు పంపిస్తున్నారు అని ఉంటారు కదా, అటువంటి వాళ్ళ దగ్గర మనం ఖచ్చితంగా యాక్షన్ చేయొచ్చు. అది ఏమైనా ఉంటే కూడా వాళ్ళ ఇల్లు కూడా వెకేట్ చేసేటందుకు ఆర్డర్స్ ఇస్తారు. దాని మీద కూడా ఏమైనా అభ్యంతరం ఉంటే కలెక్టర్ దగ్గర కూడా అప్పీల్ చేసుకునేది ఉంటుంది. కాబట్టి నేను కోరేది ఏంటంటే ఈ సంవత్సరంలో కనీసం అట్లీస్ట్ మీ యొక్క సొసైటీ ద్వారా ప్రతి మండలంలో కానీ ఎక్కడైనా సరే మీరు ఉన్నటువంటి ఏరియాలో కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసి, అంటే ఏ ఇంటికైనా ఈ సమస్య ఉంది, ఈ సమస్య నా ఇంటికి వస్తుంది రాదని అంటాను వీల్లేదు. నేను కూడా రేపు రిటైర్ అయిన తర్వాత నా పరిస్థితి కూడా ఇలానే ఉండొచ్చు. ఎందుకు అందుకొరకే గవర్నమెంట్ ఈ చట్టం తీసుకురావడం జరిగింది. వయోవృద్ధుల సంక్షేమం గురించి వాళ్ళ మెయింటెనెన్స్ యాక్ట్ తీసుకురావడం మూలంగా చాలామందికి ఉపయోగపడుతుంది. ఎవరైతే తల్లిదండ్రులు సంరక్షణ చేయకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా పనిష్మెంట్ ఇచ్చే అవకాశం కూడా ఉంది ఈ చట్టం ద్వారా. కాబట్టి మీరు ఏదైతే చేస్తున్నారో అట్లనే కంటిన్యూ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయండి. Thank you.
మీరు కూడా ఒకసారి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడితే.
Sir one minute sir.
సరే, ఓకే.
ఈరోజు మా గౌరవ పెద్దలు జేసీ గారు, చంద్రబాబు గారు మనకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన జిల్లా అధ్యక్షులుగా శంకరగౌడ్ గారికి లక్ష లక్ష శుభాభినందనలు చేస్తూ మీరు చేస్తున్న సేవలు మరవలేని సార్. ఎందుకంటే అందరం కన్నబిడ్డలేము. ఇవాళ అధికారులమే అంగిలాలు దొరకని ఇలా కార్యాలయంలో బిల్డింగ్లు అంటే మేము చెప్పడం పర్లేదు. అయితే ఇక్కడ ఏంటంటే మేము లేకుండా నేను ఈ రెండు వేల ఏడు చట్టం కానీ రూల్స్ రెండు వేల పదకొండు కానీ అన్ని సెక్షన్స్ ఉన్నాయి, సబ్ సెక్షన్స్ ఉన్నాయి, ప్రతి ఉన్నది. కానీ దానివల్ల అంటే ఈరోజు వాళ్ళు హ్యాపీగా ఉండాలి. బీ హ్యాపీ బీ హెల్తీగా ఉంటే మన ఇల్లు సౌభాగ్యంగా ఉంటుంది. దేశ పునాదులు మన ఇంటి పునాదులు కాబట్టి వేరే చెప్పని అవసరం లేదు. ఈనాటి ఈ కార్యక్రమంలో కూడా చిన్నగా మాట్లాడుతూ మా డైరీని స్వీకరించి వారికి చాలా సత్కరించేందుకు వారందరికీ పేరు పైన మీ తరఫున మా తరఫున వారికి లక్ష లక్ష శుభాభినందనలు తెలియజేస్తారు.
Okay, thank you, thank you, thank you, thank you, thank you, okay,
మన మెయింటెనెన్స్లో కానీ మన అబిలిటీలో కానీ మీ సహకారం చంద్రులు నువ్వు ఉండాలని కోరుకుంటూ మీ సమయం.
thank you, thank you. Okay okay, తప్ప డెఫినెట్లీ. ఓకే.